ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ జనవరి 20వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా channel సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ నుంచి పెద్ద వెహికల్ వరకు నేను ఏమైనా ఉంటే యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ వచ్చేసి నేను నా సొంత పని అంటే ఏమీ లేవు. నేను ప్రతి ఒక్కరికి నేను కస్టమర్లకు వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను ప్రతి ఒక్కరికి నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తా ఉన్నాను. ఇటు మూడు రాష్ట్రాలకు వచ్చేసి నేను కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను చాలా మంది అంటే చాలా వాళ్ళు అయితే పంపించాను. మా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను, యూట్యూబ్ లో కూడా నేను ఏ క్వాలిటీ పెడుతున్నాను అనేది ఒక మా వీడియోస్ కొత్త విషయంలో పాత వీడియోస్ చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. కేవలం 49,000 అయితే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, నాలుగు సీల్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం స్టోన్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, స్టోన్ తో పాటు డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడ ఆయిల్ చెమ్మ లేదు, చెమ్మ అనేది లేదు. క్వాలిటీ మొత్తం బండి మొత్తం చెక్ చేసి నేను యూట్యూబ్ లో అయితే పెడతాను. ఏది పడితే అవి యూట్యూబ్ లో అయితే పెట్టను. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేసేది ఉంటుంది. దాని తర్వాత మీ పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి నేను ఈ వెహికల్ వచ్చేసి నేను కంటైనర్ అయితే పంపిస్తాను. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి keyless entry, auto fold mirror, push button start, two air bag, steering control, company music player, AC, నాలుగు power window, power steering, central system ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. కలర్ వచ్చేసి సిల్వర్ కలర్. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాతనే మాకు డెలివరీ అయితే ఇస్తారు. ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి Hyundai i10 sports, 2014 manufacture, 2015 registration, single owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి 3 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకు అయితే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ ఫోన్ చేసిన అంటే ఎంతకి ఇస్తారు ఫైనల్ అనేది కూడా నేను చెప్పేస్తాను. Hyundai i10 sports, 2014 manufacture, 2015 registration, single owner, vehicle గురించి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి 3 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీన్ని కొద్ది మటుకైతే బాగుంటుంది. సరే ఫ్రెండ్స్, ఒకసారి మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. నేను ఇంజన్, టైర్లు, డిక్కీ, లోపల ఇంటీరియర్లు, బానట్ మొత్తం నీట్ గా నిదానం చూపిస్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే ఈ వెహికల్ గురించి నేను క్లారిటీ అయితే మాట్లాడతాను. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్, రీడింగ్ వచ్చేసి 49,000. ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. ఒకసారి మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. నేను వెహికల్ మొత్తం చూపిస్తాను. ఆజా భయ్యా, ఒకసారి ఇంజన్ కూడా నేను స్టార్ట్ చేస్తాను, చూడండి మీరు. Keyless entry, auto fold mirror, pedals भी बता दे भाई. వెహికల్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఒకసారి సౌండ్ కూడా చూసుకోండి. సౌండ్ కూడా నేను చూపిస్తాను. అదే భాయ్, एक बार ఇంజన్ बता दो ఇద్దరు. మొత్తం సీల్డ్ ఉంది, ఎక్కడ ఆయిల్ చెమ్మ అనేది లేదు.
ఇంజన్ అయితే స్టార్టింగ్ అయితే ఉంది. నేను ఇంటీరియర్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. కలర్ వచ్చేసి సిల్వర్ కలర్. ఇది కింద వచ్చేసి ఏసీ వాటర్ అయితే వస్తున్నాయి. నాకు ఏసీ వేసుకో వచ్చినాం మేము. టైర్ వచ్చేసి నాలుగు సీలు ఉన్నాయి. Auto fold mirror, keyless entry. 2 minute. రేపు జనవరి 26 కాబట్టి ఇక్కడ మాకు పోలీసు వాళ్ళు అయితే అబ్జెక్షన్ అయితే చేస్తున్నారు. నేను లొకేషన్ అయితే వేరే లొకేషన్ అయితే తీసుకెళ్తున్నాను బండి ఇది. इधर ले लो भैया, इधर लेफ्ट साइड में ले लो। अभी मैं गाड़ी का, दो गाड़ी का वीडियो इधर में अभी इधर ले लो, 2 मिनट, हाँ, इधर ले लो। इधर आओ, इधर वीडियो बना लेता बस। పోలీసు వాళ్ళు వచ్చి కొద్దిగా అబ్జెక్షన్ అయితే చేసినారు, అందుకే కొద్దిగా వేరే లొకేషన్ అయితే వచ్చేసినాం మేము. ఆజో ఆజో భయ్యా. బండి కొంచెం కొద్దిగా ఫాస్ట్ అయితే చూపిస్తాను, ఎందుకంటే చెకింగ్ అయితే ఎక్కువ ఉంది ఇక్కడ. 49,000, push button start, steering control. Colour వచ్చేసి సిల్వర్ కలర్ ఇది. వెహికల్ అయితే క్వాలిటీ ఉంది. క్వాలిటీ ఉంటేనే యూట్యూబ్లో అయితే పెట్టేది. ఒక్క రూపాయి పడిన అయితే లేదు దీంట్లో. బండి చాలా బాగుంది. డీజిల్ వర్షన్, గేర్లు వచ్చేసి మాన్యువల్, స్పోర్ట్స్. స్టెప్ వచ్చేసి అన్ని చూడు. ఇది కూడా యూజ్ అయితే కాలేదు, నేను చూసుకోలేదు. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్కడ రస్టింగ్ అనేది లేదు.
బండి క్వాలిటీ చూస్తేనే కనపడుతుంది. క్వాలిటీ ఉందా లేదా అనేది కూడా కనుక్కోవచ్చు బండి చూస్తేనే.